ట్రంప్కి అతను మరుక్షణం ఎలా ఆలోచిస్తాడో, ఎలా బిహేవ్ చేస్తాడని చెప్పలేం. సాధారణంగా అమెరికా, చైనా కూడా ఇద్దరు బద్ధ శత్రువులు, ఉప్పు నిప్పులాగా ఉంటారు. ప్రత్యేకంగా Trump విషయానికి వస్తే మరీ. అలాంటి వ్యక్తి ఈ రోజున ఏం చేశాడు తెలుసా? అతను డైరెక్ట్గా చైనా ప్రధానికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, ఏంటి మీరు నా ప్రమాణ స్వీకారానికి రానన్నట్ట, మీరు రాకపోతే ఎలాగా, మీరు రాకపోతే నేను అసలు ఇవాళ ప్రమాణ స్వీకారం ఏం చేయను అని మాట్లాడేశాడు మన చంద్రబాబు గారి లాగా. మరి ఆయన ఇంకేం చేయాలో అర్థం కాక సరే ఏంటని అన్నప్పుడు మాట మాట కలిపి ఓ పని చేద్దాం, మీరు మా దేశం మీద ఎక్కువ టారిఫ్ విధించకండి, మేము మీ మీద విధించం, అలాగే టిక్ టాక్ మీద కూడా మీకు వచ్చే రెవెన్యూలో మాకు సగభాగం ఇవ్వండి అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. కష్టపడకుండా డబ్బు సంపాదించడం ట్రంప్కే తెలుస్తుంది, అది ఆయన చాతుర్యం.